Hi friends, మనం మనం ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా డెబ్బై తొమ్మిది సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరికి, రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు గణతంత్ర శుభాకాంక్షలు. అందుకనే ప్రతి ఒక్కరు మన ఇండియాలో ప్రతి ఒక్కరు జెండా ఎగిరేయాలని, ప్రతి ఒక్కరు కుల మతాలు లేకుండా అందరూ పాటించాలి. ఒక అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముళ్ళ ప్రతి ఒక్కరు పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకనంటే మనం ఐక్యతగా ఉంటేనే మనము మంచి స్వభావం అని ఉంటాయి. అందుకే ఇప్పుడు మనకు భరతము భరతమాత ముద్దు బిడ్డ అంటే, ఎందుకనంటే మన స్వతంత్రం కోసం చాలా మంది పోరాడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు నా యొక్క నమస్సుమాంజలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మంచిగా మన ఇండియాలో స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోయినా మీరు సుత ఒక ప్రజ ప్రతి ఒక్కరికి సేవ దృక్పథం ఉంటే మంచిగా ఉంటాం. మనం మంచిగా ఉండాలంటే ప్రతి ఒక్కరు సేవనే చేయాలి. అందుకనే హ్యాపీ ఇండిపెండెంట్ డే. అందరికీ నమస్కారములు. Thank you. Bus.
Happy Independence.
Happy Independence Day. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you.
ఓకేనా?
సరిపోతాయి.